కూటమి ప్రభుత్వంలో ఉన్న గందరగోళానికి నిదర్శనంగా నిలుస్తుంది ఏపీ మహిళా కమిషన్ వ్యవహారం ఈ కమిషన్ చైర్పర్సన్గా ప్రస్తుతం ఉన్నటువంటి గజ్జెల వెంకటలక్ష్మి ఆ పదవి యొక్క స్థాయిని పూర్తిగా దిగజార్చారు ఆమె నియమించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి మూడు నెలలైంది అయితే ఇప్పటివరకు కూడా ఈ పదవి విషయంలో ఏపీ మహిళా కమిషన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోవాలా దాని మీద ఇంతవరకు దృష్టే పెట్టాల అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని నామినేటెడ్ పదవుల్ని నింపేశారు అదేవిధంగా ఈ పదవును కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫీల్ చేశాడు ఆయన వైసీపీ నాయకురాలుగా ఉన్న వాసురెడ్డి పద్మగారిని ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా జగన్ నామినేట్ చేశాడు ఆమెతో పాటు ఐదుగురు సభ్యులను కూడా నామినేట్ చేశారు కర్రి జయశ్వరి గజ్జెల వెంకటలక్ష్మి షేక్ రొఖాయా బేగం భూసి వినీత గడ్డం మోమ ఐదుగురు సభ్యులు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మార్చి నెలలో వాసిరెడ్డి పద్మ తన పదవికి రాజీనామా చేశారు యాజ్ చైర్పర్సన్ ఆఫ్ ఉమెన్స్ కమిషన్ ఆవిడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి అనుకున్నట్టున్నారు వాసిరెడ్డి పద్మ కనుక కొనసాగి ఉంటే చైర్పర్సన్గా ఆమె ఆగస్టు ఇరవై ఇరవై నాలుగు వరకు ఆ పదవిలో కొనసాగేవాళ్ళు ఆవిడ పదవీకాలం అప్పటి వరకు ఉందన్నమాట అంటే పదవీకాలం ఆగస్టు ముగిసేది కానీ ఇప్పుడు ఆమె స్థానంలో జగన్ నియమించినటువంటి గజ్జెల వెంకటలక్ష్మి ఇప్పటికీ కూడా చైర్పర్సన్గా కొనసాగుతున్నారు సెప్టెంబర్ నెలలో కూడా అది ఎట్లా సాధ్యమో తెలియదు ఇక అసలు ప్రశ్న కొత్త ప్రభుత్వం రాగానే పాత చైర్పర్సన్ని పాత మెంబర్స్ని తొలగించాలా కొత్త వాళ్ళని నియమించాలా కొంచెం నేపథ్యంలోకి వెళ్ళాలి ఈ మహిళల హక్కుల్ని పరీక్షించడానికి ఈ జాతీయ స్థాయిలో అట్లాగనే రాష్ట్ర స్థాయిలో ఈ మహిళా కమిషన్లన్నీ ఏర్పాటు చేశారు దేశంలో అయితే మిగతా అన్ని లాగానే అన్ని కమిషన్ల లాగానే మహిళా కమిషన్లు కూడా పూర్తిగా రాజకీయమయం అయిపోయినాయి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళనే చైర్పర్సన్గా సభ్యులుగా నియమించడం అనేది ఆనవాయితీగా మారింది గతంలో చైర్పర్సన్గా ఉన్న వాసిరెడ్డి పద్మ వైసీపీ నాయకురాలే అందరికీ తెలుసు అయితే అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించినా ఓవరాల్గా వాసిరెడ్డి పద్మ వ్యవహార శైలి కొంచెం హుందాగానే ఉండేది ఓవరాల్గా అయితే ఇప్పుడు చైర్పర్సన్గా ఉన్న వెంకటలక్ష్మి వెంకటలక్ష్మిరెడ్డి ఆ పదవి స్థాయిని పూర్తిగా దిగజార్చారు గతంలో ఆవిడ కమిషన్ సభ్యురాలుగా ఉన్నారని చెప్పుకున్నాం కదా అప్పుడే ఆవిడ తోటి మహిళల మీద చాలా స్థాయి దిగజారి మాట్లాడారు ఇక అంతకుముందు అయితే వైసీపీలో ఉన్నప్పుడు ఆమె మాట్లాడిన మాటలు వింటే ఇలాంటి వాళ్ళు మహిళా కమిషన్ సభ్యులుగా కానీ చైర్పర్సన్గా కానీ ఉండటానికి తగిన వాళ్ళేనా అనే అనుమానం రాకమానదు ఒకసారి ఆవిడ మాటలు వినండి విక్కు జాగ్రత్త బోడి రాదా బోడి అనురాధ నీ పంచుభర్తి అనురాధ అనకుండా బోడి అనురాధ అని పెట్టుకో నీకు కరెక్ట్ గా సెట్ అవుతుంది నీకొక విషయం ఏమన్నా లోకేష్ పంచాయతీరాజ్ అభివృద్ధి చేశాడంట వందల కోట్లు అంట ండా నీకు వందల కోట్లని ఎల్ఈడి బల్బులు అని లోడ్లని అవ్వని ఇవ్వని వర్ధంతికి జయంతికి తేడా తెలియని ఒక గున్న ఏనుగును పంచాయతీరాజ శాఖ మాతులుగా నిలబెట్టి ఏది ప్రజల్లో పోయి ఓట్లేపించుకోకుండానే దొట్టిదారిన మంత్రి అయినా కనీసం తను నిలబడిన స్థానంలో మంగళగిరి అని పలకడం కూడా చేతగాని మంగళగిరి అని పిలిపించుకో పిలిసే లోకేష్ నాయుడుతో మా పెద్ద ఆయనను పోల్చి చెప్పే నీ అంత అవివేకి అజ్ఞాని ఒకసారి బోడి అనురాధ నీకొకటే చెప్తున్నా నేను బోడే నేను పిలుస్తాను ఎందుకంటే నీ బొచ్చు కాదు కాబట్టి టీడీపీ నాయకురాలు పంచుమర్తి అనురాధ మీద ఆవిడ చేసిన వ్యాఖ్యలు ఇవి మహిళల హక్కుల్ని కాపాడాల్సినటువంటి పదలో ఉన్న ఈ గజ్జల్ లక్ష్మి గారు తోటి మహిళ మీద ఎట్లాంటి అసభ్య పదజాలం ఉపయోగించారో చూడండి అదొకటే కాదు పంచుమర్తి అనురాధ గారు క్యాన్సర్ సర్వైవర్ క్యాన్సర్ పేషెంట్లకి జుట్టు ఊడిపోవడం అనేది సహజం అందరికీ తెలుసు ఆ విషయాన్ని కూడా ఈ గజ్జల లక్ష్మీరెడ్డి ఎంత చీప్గా మాట్లాడారో చూడండి అదేవిధంగా నారా లోకేష్ను ఉద్దేశించి ఆమె వాడినటువంటి భాష వింటే ఇటువంటి వ్యక్తులు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఎలా ఉండగలరు అసలు ఎలా నియమించగలరు ఎలా కొనసాగించగలరు తాను ఒక స్టాచ్యుటేరియ బాడీకి చైర్పర్సన్ అనేటువంటి ఇంగితాన్ని మరిచి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆమె పార్టీ వైఖరితోటే అంటే వైసీపీ వైఖరితోటే మాట్లాడుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం ఈవీఎంల్ని ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చింది అని చెప్పి ఫేస్బుక్లో రాశారు ఆవిడ ఇప్పుడు ఆవిడ ప్రభుత్వంలో భాగస్వామి ఇది కూటమి ప్రభుత్వం కానివ్వండి ఏ ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ అటువంటి కామెంట్స్ చేయడానికి వీలు లేదు ప్రభుత్వంలో ఉండి ఒకవేళ ఆవిడ నిజంగానే నమ్ముతున్నారనుకోండి ఈవీఎంని మ్యానిపులేట్ చేసి కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఆవిడకి ఆ ఉద్దేశం ఉంటే ఆ భావన ఉంటే తక్షణం తన పదవి నుంచి వైదొలిగి అప్పుడు విమర్శలు చేయొచ్చు ఓపెన్గా కానీ గమ్మత్తు ఏంటంటే కోటం ప్రభుత్వం ఆమెని ఇంతవరకు తొలగించలేదు తొలగించడానికి ప్రయత్నం చేయలేదు దానికి తోడు తాజాగా ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్గా ఆమెకి నెలకి రెండు లక్షల రూపాయల జీతపత్యాలను ఖరారు చేస్తూ ఆర్డర్ ఇచ్చింది మన్నీ మధ్యనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి కోటెం ప్రభుత్వం ఇట్లా కళ్ళు మూసుకుని ఉండటానికి కారణం ఏంటో తెలియదు విమెన్స్ కమిషన్ చైర్పర్సన్ పదవి నాకు తెలిసిన మేరకు కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు అది స్టాచ్యుటరీ పోస్ట్ కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అంటే రాజ్యాంగబద్ధమైన పోస్ట్ ఆ పదవికి కానీ తీసేయడం కానీ ఏదైనా కూడా రాజ్యాంగబద్ధంగా జరగాలి అంటే ఆ పదవిలో ఉన్న వాళ్ళని తొలగించేటువంటి అధికారం ఓన్లీ రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది అయినా కూడా ఈ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏపీఎస్సికి చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే తన పదవికి రాజీనామా చేశాడు యాక్చువల్గా ఏపీపీఎస్సీ చైర్మన్ పదవి కాన్స్టిట్యూషనల్ పోస్టు ఆయన ప్రభుత్వం తొలగించలేదు దానికి చాలా పెద్ద కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఉంది మరి ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ తొలగించే అధికారం నాకు తెలిసినంతవరకు రాష్ట్ర ప్రభుత్వానిదే అయినా ఎందుకు యాక్షన్ తీసుకోలేదో తెలియదు అది పక్కన పెడితే ఏమాత్రం ఇంటిగ్రిటీ నిజాయితీ ఉన్నా కూడా గత ప్రభుత్వంలో నియమించబడి పాత రాజకీయ వాసనలో పార్టీ వాసనలో పుష్కలంగా ఉన్నటువంటి గజ్జల లక్ష్మీరెడ్డి గారు తనంతటా తానే రాజీనామా చేయాల్సిందే అయితే ఆమె ఇప్పటికీ కూడా ఆ పదవిలో కొనసాగుతూనే ప్రభుత్వం మీద ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇట్లా జరిగి ఉంటే ఒక్క క్షణం కూడా ఆ పదవిలో ఉంచేవారు కాదు అని చెప్పి ప్రత్యేకంగా చెప్పనక్కర్ల సో దిస్ ఎంటైర్ థింగ్ యాక్చువల్లీ రిఫ్లెక్ట్స్ ది ఎలయన్స్ గవర్నమెంట్